ఈరోజు ఏవివి వాకర్స్ మిత్రులు మరియు వాలీబాల్ వారియర్స్ మిత్రుల ఆధ్వర్యంలో సాయంత్రం 7 గంటలకు కాశ్మీర్లోని pahalgamలో జరిగిన పాకిస్తానీ ముష్కర్ల దాడిలో అసువులు బాసిన అమరుల ఆత్మశాంతికై కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఏవివి కళాశాల ప్రాంగణంలో నుండి మొదలుకొని పాపయ్యపేట చమన్లో గల స్వామి వివేకానంద విగ్రహం వరకు పెద్ద ఎత్తున మహిళలు, యువకులు, స్థానికులు, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు నడుచుకుంటూ ర్యాలీగా వచ్చి పాపాయిపేట చమన్ నందు 2 నిమిషాల పాటు pahalgam దాడిలో మృతి చెందిన భారతీయులకు శ్రద్ధాంజలి ఘటించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మన ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని, భారతీయులందరూ సమైక్యంగా ఉంటూ ప్రభుత్వానికి సహకరించాలని కోరుకుంటూ పలువురు వక్తలు పిలుపునిచ్చారు. ఇట్టి కార్యక్రమంలో ఏవివి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మామిడాల సుధాకర్ గారు, గౌరవ అధ్యక్షులు శ్రీహరి ప్రసాద్ అయ్యగారు, ఉపాధ్యక్షులు కొత్త సంపత్ కుమార్, ప్రధాన కార్యదర్శి కొప్పుల శ్రీనివాస్, కోశాధికారి విశ్వప్రసాద్, సలహాదారులు బాబన్న, సామాజికవేత్త motivator Gopi sir, Vasavi club international Warangal joint secretary Erram Srinivasulu, international deputy governor R Srinivas, J Karunakar, Ravva Geetha గారు, చిట్టిమల శ్రీధర్, ప్రభాకర్, భిక్షపతి, సారంగపాణి, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఏవివి వాకర్స్ గౌరవ అధ్యక్షులు శ్రీ మిట్టపల్లి హరిప్రసాద్ గారి అయ్యగారి యొక్క పిలుపు మేరకి అధ్యక్షులు మరియు కార్యవర్గులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ముఖ్యంగా ఒకటే పిలుపు మేరకి ఒక 50 మంది కంటే ఎక్కువ మంది ఇక్కడికి జాయిన్ కావడం అనేది చాలా విశేషం. కాకపోతే ఈ విశేషంలో ఒక బాధాకరమైన విశేషం ఇది. మనకు ఉగ్రవాద దాడి అనేది జరిగి చాలామంది హిందువులను హతమార్చడం జరిగింది. మొట్టమొదలుగా వారికి మనం ఒక నిమిషం 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. తర్వాత అందరి తరపున హరయ్య గారు మాట్లాడతారు. దయచేసి ఎవరు కూడా నినాదాలు చేయకండి. స్టార్ట్.
జై గిరిధారి. మన వాకర్స్ మిత్ర బృందం అందరికీ ఈ సాయంకాల వేళలో వాతావరణం చాలా చల్లగా ఉన్నా మనస్సులు మాత్రం ఎవరీ చల్లగా లేవు అనేది అందరి ముఖంలో ఇక్కడ కనబడుతూ ఉన్నది. ఎందుకంటే అటువంటి బాధాకరమైన పరిస్థితులలో మనను ఎవరైతే ఆ దారుణమైనటువంటి ఒక స్థితికి ఒడిగట్టినరో వాళ్ళు దేశంలో ఉండే సమస్తమైనటువంటి ప్రజానీకానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉండేటువంటి ఒక బాధకు వాళ్లే కారణం.
ఏదైనా ఒక ఆనందానికి ఒక ఎదుగుదలకు కారణమైతే దానికి అభివృద్ధి ఉంటుంది, కానీ బాధకు కానీ ఇబ్బందికి కానీ కారణమైనటువంటి ఏ జీవి కూడా ఎక్కడ కూడా ప్రపంచంలో మనుగడను సాధించలేదు. అదే శాస్త్రం చెప్తూ ఉన్నది కూడా. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సమస్త జీవకోటిలో అన్నిట్లలో కూడాను మాతృరూపంలో చూడమన్నారు. మరి మనది అదే సాంప్రదాయం. అదే సాంప్రదాయంలో ఉంటున్న మనను ఈ మధ్యలో జరిగినటువంటి ఒక సంఘటన చాలా బాధాకరమైనటువంటి ఒక సంఘటన. ఏమి అంటే ఆహ్లాదం కోసం ఆనందం కోసం పోయినటువంటి ఆ యొక్క మన పర్యాటకులందరూ కూడా ఆ హేయమైనటువంటి అతి దారుణమై జుగుప్సాకరమైనటువంటి ఒక ఆ పరిస్థితులలో వాళ్ళు ఉండడం, ఆ పరిస్థితికి కారణం ఎవరయ్యా అంటే ఏదైనా ఒకటి ఎదగాలంటే దానికి ఒక పోషణ కావాలి, ఒక రక్షణ కావాలి. ఏది ఎదగాలన్నా మంచి ఎదగాలంటే చాలా కష్టం, కానీ చెడు ఎదగాలంటే చాలా సులువు. అదే జరిగింది అక్కడ. ఏమిటి, దాన్ని పెంచి పోషించినటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు తప్పకుండా భగవంతుడు శిక్ష విధిస్తాడు. ఎప్పుడు ఎట్లా అనేది మనం పురాణాల్లో చూస్తూ ఉన్నాం. కురుక్షేత్రంలో జరిగింది అదే కదా. కేవలం 5 పాండవులు ఉన్నా కానీ 100 మంది కౌరవులను ఏం చేయలేకపోయినారు. అట్లాగే రామలక్ష్మణులు నలుగురైనా కానీ 1000 మంది సేన ఉన్న రావణాసురుడు ఏం చేయలేకపోయిండు. ఇది మనకు పురాణంలో కనపడుతూ ఉన్నది. కనుక ఎప్పుడైనా ధర్మమే జయిస్తుంది కానీ అధర్మం ఎటువంటి పరిస్థితిలో కూడా జయించే అవకాశం లేదు, జయించకూడదు కూడా. అట్లా అధర్మం జయించకూడదు, దౌర్భాగ్యమైన స్థితి భారతదేశానికి రాకూడదు అనే సంకల్పం చేత మన వాకర్స్ అందరూ కూడా అందరం అనుకొని, అయ్యా గతించినటువంటి యొక్క జీవులకు మనశ్శాంతి కలగాలి, వాళ్ళ కుటుంబానికి భగవంతుడు చేదోడుగా ఉండాలి, తర్వాత ఆ గతించిన జీవులందరూ కూడా ఉత్తమ లోకాలు పొందాలి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా వీరమరణాన్ని పొందినట్టే. మనందరికీ ఒక జాగ్రత్త చేసిండ్రు. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కొంచెం ఆ రకంగా ముందరికి వెళుతున్నారు అంటే దానికి కారణం ఆ గతించిన వాళ్ళ యొక్క మరణమే వారిని అంత స్థాయిలో ముందరికి పంపిస్తూ ఉన్నది. కనుక వాళ్ళందరూ కూడా వీరమరణం చెంది ఉన్నారు. కనుక అటువంటి వీరమరణం చెందిన వాళ్లకు తప్పకుండా ఉత్తమ లోకం స్వర్గలోకం ప్రాప్తి కలుగుతుందని, ఆ పరిస్థితి ఏ వ్యక్తికి అంటే ఏ ప్రాణికి వాళ్ళు ఎవరైనా సరే ఎవరికి కూడా రాకూడదు, అటువంటి ఆలోచన ఏ వ్యక్తికి కూడా రాకూడదు అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో అందరూ కూడా సహనాన్ని పాటించాలి. ఎందుకంటే హిందుత్వంలో ఉన్నది సహనమే, సహనమే జయించింది. తొందరపాటు కానీ దౌర్జన్యం కానీ ఇవి ఎప్పుడు కూడా జయించలేదు. కనుక అటువంటి జయానికి సంకేతమైనటువంటి మన హిందూ ధర్మం ఎల్లవేళలా నిలబడాలి. దానికి జీవం పోసిన మహాత్ములందరికీ కూడా నివాళులు అర్పించేది ఏమిటి అనంటే మనం నడిపేటువంటి యొక్క ధర్మ మార్గం. కనుక ఏ విధంగా కూడాను అన్యాయాన్ని, దౌర్జన్యాన్ని ప్రోత్సహించే ఎవరైనా వాళ్లకు తప్పకుండా దాని యొక్క పర్యవసానం వాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇది మనకు శాస్త్రం చెప్తూ ఉన్నది, మన ధర్మం చెప్తూ ఉన్నది. కృతజ్ఞతలు తెలుపుతూ జై గిరిధారి, జై భారత్ మాత.
వారి యొక్క సమాచారాన్ని విన్నవిస్తారు.
ఈరోజు అనుకోగానే మా ఒక వాకర్స్ అంతా ముందుకు వచ్చేసి అందరూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి సంఘటన ఇంకా ముందు జరగకుండా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంకా ఇట్లాంటి శాంతియుత వాతావరణంలో అందరూ మెదలాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you for all.
ఇప్పుడు ladies walkers
ABV walkers association సభ్యులందరము ఈరోజు ఈ యొక్క ర్యాలీలో పాల్గొనడం చాలా బాధాకరంగానే అనిపిస్తుంది. వాతావరణం చల్లగున్న మా యొక్క మనసంతా కూడా బాధలో నిండి ఉంది. ఈ పోరాటంలో ఈ వెనుదెబ్బ, అది ధైర్యంగా వచ్చి ముందు నుంచి చేసే యుద్ధం కాదది. వెనుదెబ్బ కొట్టిన వారికి, వారి కుటుంబాలకు కూడా చాలా శిక్ష అనేది ఆ భగవంతుడు వేస్తాడు. కానీ అది ఎప్పుడో భగవంతుడు వేసే శిక్ష కంటే ముందు వీళ్ళు ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలను చూస్తే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆ చనిపోయిన వారి కుటుంబమే కాదు బాధపడేది, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులను కూడా మేము కుటుంబ సభ్యులమే. మరి వారి బాధను మేము స్వయంగా తీర్చలేకపోయినా ఈ యొక్క శాంతియుతంగా ఉండాలని ఈ ర్యాలీ చేయడం జరిగింది. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఇలాంటి శాంతియుత ర్యాలీలు చేయడానికి మరొక అవకాశం రాకూడదని మేము భావిస్తున్నాము. జై హింద్.
ఈరోజు ఏబీవీ వాకర్స్ అసోసియేషన్ తరపున pahalgamలో అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్నటువంటి ముష్కరులకు నిరసన తెలియజేస్తూ ఈరోజు చనిపోయినటువంటి వారికి సంఘీభావంగా క్యాండిల్ ర్యాలీని మనము నిర్వహించడం జరిగినది. ఒక ఆడబిడ్డను కళ్ళ ముందే తన భర్తను చంపినటువంటి ఆ దుష్కర మూకరులు ఆ ఆడబిడ్డ యొక్క ఉసురు తాకి సర్వనాశనం కావడానికి ఎంతో దగ్గరలో ఉన్నది. ఆడబిడ్డ ఉసురు అనేది హరిహరాదులు అడ్డొచ్చినా కూడా దాన్ని మార్చలేరు. కాబట్టికనే ఆమె యొక్క బొట్టు చెరగక ముందే ఆ దుష్కర మూకరుల యొక్క మొత్తము కూడా వాళ్ళ సర్వనాశనం కావాలి. ఆ కావాలనంటే మనందరం కూడా హిందువులందరం కూడా ఐకమత్యంగా ఉండి మన యొక్క ఈ ప్రభుత్వానికి, ఈ మోడీకి మనందరం సపోర్ట్ చేసి కుల, మత, భాష, సంస్కృతి, సాంప్రదాయాలు అన్నీ కూడా పక్కన పెట్టేసి మనందరం కూడా ఈ ప్రభుత్వానికి, ఈ సర్కారుకు మనము అండగా దండగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ జై.
జరిగిన సంఘటన ప్రతి భారతీయుడిని కలిచివేసింది. ప్రతి భారతీయుడు ఆవేశంతో రగిలిపోతున్న సందర్భంలో అందరి మధ్యన ఐకమత్యం ఉండాలి అని చెప్పేసి అని ఈరోజు మన వాకర్ సెక్షన్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క వాకర్ కోరుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం, ఈరోజు చేసిన ఈ ప్రయత్నం ప్రతి భారతీయుడు కూడా చేసి వాళ్ళ కాలనీలలో, వాళ్ళ సమూహాలలో, వాళ్ళ కమ్యూనిటీల్లో, వాళ్ళ అపార్ట్మెంట్లలో కూడా ఈ విధంగా ఐకమత్య నిజం తెలియజేస్తూ హిందువులంతా ఒక్కటే, ఏ సమస్య వచ్చినా భారతదేశాన్ని ప్రతి భారతీయుడు రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కులం మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి హక్కును చేర్చుకుని ఈ భారతదేశం మీద ఈ దాడి జరగటం అన్ని మతాలు అన్ని వర్గాలు కూడా ఖండిస్తున్నాయి. ఇక్కడ పేరు పేరున కూడా వచ్చిన ప్రతి వాకర్ మిత్రులకు.